కొంచెం గ్యాప్ కూడా.
వాళ్ళు విలేకరులు, వాళ్ళు బొమ్మలు, వాళ్ళ విలేకరులు బొమ్మలు.
వదిలే.
వస్తున్నారా?
నా మధ్య.
రామన్న.
అట్లే అన్ని అందరికి ఇచ్చేసాను, సరిపోతుంది.
జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస.
జై జై కనకదాస.
ఈరోజు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఈరోజు అధికారికంగా కనకదాస్ జయంతి అనౌన్స్ చేసినారు గవర్నమెంట్ గవర్నమెంట్ తరఫున. కాబట్టి కూటమి ప్రభుత్వానికి, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా పలమనేరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారైన అమర్నాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఈ సభకు ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కనకదాస.
చాలా సంతోషము.
దాంట్లో రెండు పలమనేరు వచ్చింది సార్.
నో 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 కాదు కాదు, చాలా చాలా సంతోషము.
ఇక మీదట కూడా మీ సహాయ సహకారాలు.
పలమనేరు మున్సిపాలిటీకి రావడం, పలమనేరు పరిరక్షణ కమిటీకి రావడం, ఇది ప్యూర్లీ ఒక ఆర్గనైజేషన్. ఊరికే ఏ లాభాపేక్ష లేకుండా పబ్లిక్ ఇష్యూస్ పైన పోరాడేది, పనిచేసేటువంటి ఈ యొక్క సంస్థకు రావడం నేను ఈ పలమనేరు వాసిగా నా హండ్రెడ్ పర్సెంట్ నేను సంతోషిస్తా ఉన్నా. మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. దీన్ని ఇట్లనే కంటిన్యూ చేయండి, ఇట్లనే పోరాడండి, వాస్తవాన్ని ముందుకు తీసుకోపోయి పోరాడండి. నా సహకారం ఏం కావాలన్నా ఆశీర్వాదం వద్దు, నాది సహకారం కాదు.
నా సహకారం మీకు ఎప్పుడు ఎప్పుడు కావాలన్నా, ఏ నిమిషంలో అర్ధరాత్రి కావాలన్నా చెప్పు ఉంటా.
మా సాయి శక్తులు మేము చేస్తాం Thanks.
ఓకేనా? ఏది కనకదాస్
చేతి.
భక్త కనకదాస జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా కనకదాసు జయంతిని ప్రభుత్వ అధికారిక కార్యక్రమంగా కూడా ప్రకటించడం, ఈరోజు నారా లోకేష్ గారు ఆయన నేరుగా కళ్యాణ దుర్గంలో ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడం, పాదయాత్ర సందర్భంగా ఏదైతే ఆనాడు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారమే ఈరోజు కనకదాస జయంతిని అధికారికంగా కూడా ప్రకటించి మొట్టమొదటిగా కూడా ఆయన రావడం, ఇది కూటమి ప్రభుత్వానికి నమ్మకానికి ప్రతీకగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కనకదాస జయంతికి సందర్భంగా చాలామంది ఈ రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ మంది కురబ కులస్తులు కావచ్చు, అదేవిధంగా మిగతా ప్రజలందరూ కూడా కావచ్చు, కనకదాసు జీవితానికి సంబంధించినటువంటి ఆయన ఆనాడు ఏదైతే ఆచరణ చేశారో ఆ ఆచరణను ఆ ప్రజలందరూ కూడా ఈరోజు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలనేదే ప్రభుత్వ ఉద్దేశం. ఈరోజు అన్ అందరికీ కూడా పరులకు మేలు చేయాలా, అందరినీ చదివించాలా, అందరూ కూడా ముందుకు రావాలనేటువంటి ఒక లక్ష్యంతో కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఆ స్ఫూర్తితోనే ఈరోజు మనమందరం కూడా ఈరోజు జయంతి సందర్భంగా ఆయన్ని ఒకసారి స్మరించుకుని ఆయన జీవితానికి సంబంధించి ఆయన ఏదైతే కోరుకున్నాడో దాన్ని ఆచరించడానికి మనమందరం కూడా కంకణబద్దులై ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు, ఎందుకంటే ఈ రాష్ట్రమే కాదు కర్ణాటక కావచ్చు, ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, పార్ట్ ఆఫ్ తమిళనాడు కావచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా కనకదాసుకు సంబంధించినటువంటి భక్తాదులు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా ఈ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆనాడు ఏదైతే వీరేంద్ర స్వామికి సంబంధించినటువంటి గుళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నాయో ఆ పూజారులందరికీ కూడా ఈరోజు మిగతా గుడులకు ఏ రకంగా అయితే ధూపదీప నైవేద్యం కింద డబ్బులు ఇస్తూ ఉన్నారో అదేవిధంగా ఆ గుడిలో ఉండేటువంటి పూజారులందరికీ కూడా ఇవ్వాలని కూడా త్వరలోనే ప్రభుత్వం మన సూచనప్రాయంగా అంగీకరించింది. త్వరలోనే దానికి సంబంధించినటువంటి జీవో కూడా విడుదల కాబోతా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ స్ఫూర్తితో మనందరం కూడా ముందుకు వెళ్ళాలని మరొకసారి తెలియజేసుకుంటూ భక్తులందరికీ కూడా ప్రజలందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొద్దిగా బ్యాక్ రండి.
ఏదో ఒక ఇష్యూ అనుకుంటున్నాను మిమ్మల్ని చేయమనేది. కాదు కాదు, నిన్నేదో ఒక ఇష్యూ ఇష్యూ లవ్లీ ఏదో వచ్చింది, దాన్ని మిమ్మల్ని టేకప్ చేయమందామని అనుకున్నాను.
ఈ సభాముఖంగా మన శాసనసభ్యులు గారికి శాసనం విన్నవించుకోవడం ఏమంటే, Palamaner revenue division sir, express highway కానీ బుల్లెట్ ట్రైన్ ప్రపోజల్ ఉంది సార్. ఏమంటే మైసూర్, బెంగళూరు, తర్వాత చెన్నైకి పోయి రామాపురం దగ్గర చిత్తూరు స్టాపింగ్ ఇచ్చినారు సార్. కానీ రెవెన్యూ డివిజన్ అయిన మన పలమనేరుకు ఇంతవరకు రైలు ఫెసిలిటీ లేదు. కాబట్టి ఆ బుల్లెట్ ట్రైన్ స్టాపింగ్ మన రెవెన్యూ డివిజన్కు important sir. Revenue division head quarter అంటే ఒక ఇది ఉండాలి, కనెక్టివిటీ అనేది. మదనపల్లి కానీ, పుంగనూరు కానీ, ఇటు గుడియాతం కానీ, పిల్లలు ఇక్కడ నుండి బెంగళూరు పోవటం కానీ చెన్నైకి పోవటం కానీ ఇవంతా ఉంది. కాబట్టి బుల్లెట్ ట్రైన్ అనే దీనికి మీరు ప్రపోజ్ స్టాపింగ్ మా తరపున మీరు నిలబడాలి సార్ పలమనేరు
బుల్లెట్ ట్రైన్ స్టాపింగ్ కావాలంట. ఎస్, నేను పలమనేరులోనే ఉంటాను, నేను కూడా పలమనేరులోనే ఉండే, ఇబ్బంది లేదు.
అదే సార్. కాబట్టి ఎక్స్ప్రెస్ హైవే కూడా మనకు ఇటు బేలుపల్లి, ఇటు బలిజిపల్లి ఉంది. Revenue division head quarter connectivity అనేది పలమనేరుకు ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ఉంది కాబట్టి పిల్లలకు దానికి బాగుంటుందని ఆ ఎక్స్ప్రెస్ హైవే కూడా మీ పరిధిలో ఉండి మీ సహాయము లింక్ ఇక్కడ ఇవ్వాలి సార్.
ఎక్స్ప్రెస్ హైవే ఏం కావాలా?
పలమనేరు స్టాపింగ్ ఏమంటే బేలుపల్లి ప్లస్ బలిజిపల్లి ఇస్తా ఉన్నారు సార్.
స్టాపింగ్.
ఇటు ఫిఫ్టీన్ కిలోమీటర్స్, అటు ఫిఫ్టీన్ బైరెడ్డిపల్లి అండ్ బలిజిపల్లి ఇస్తా ఉన్నారు సార్.
బేలుపల్లి
పలమనేరు అనేది రెవెన్యూ హెడ్ క్వార్టర్ సార్.
ఇప్పుడు ఒక నిమిషం చెప్తా విను, నువ్వు ఉద్యోగం చేయాలి. ఒకసారి ప్లాన్ అయిపోయి ప్రోగ్రెస్ అయిపోతే మళ్ళీ చేస్తారా? ఎక్కడైనా చరిత్రలో జరిగిందా? కాదు, చెప్పే నువ్వు ఏదన్నా కాదని తెలుసు బ్రో, మీడియా ముందర నాకు చెప్పే వస్తుందో ఎక్కడెక్కడ వాడు ఎట్లా ప్లాన్ చేస్తున్నాడో తెలియట్లే.
కాదని నాకు తెలు సార్ తెలిసి
ప్లాన్ చేస్తే ఇక్కడ మళ్ళా స్టాపింగ్ అనేటప్పటికి ఎక్కడ స్టేషన్స్ కట్టాలి కదా, ఎంత దూరంలో కడతారు, ఎక్కడన్నా అవుట్లెట్లోనే పెడతాడా లేదంటే ఏమని, ఇది మన పరిధిలో ఉండేది కూడా కాదు, ఏది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉండేది.
అవును అవును సార్, సెంట్రల్లో
ఒకసారి నేను ఎంపీకి దీన్ని బేస్ చేసుకొని ఎంపీకి కూడా రాస్తాను, మనకి ఇక్కడ అవసరం రెవెన్యూ డివిజన్ కాదు, మనకు పలమనేరు అవసరం కదా, పలమనేరుకు మనకు అవసరము.
అవసరం. కొన్ని వేల లక్షల మంది ఉన్నారు సార్.
లక్షలేం లేరులే బా, చేద్దాం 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 పోదాం, బయలుదేరు.
మీరు సాయం చేయండి.
సార్.
చావు ఒకటి ఉంది, ఊరక వాళ్ళ అమ్మ.